అరే ఈ శంకరన్న ఇంకా రాకపాయా?
శంకరన్న అత్త అంటే అత్తడు, మాట మీద నిలుసునే మనిషిరా. అగో చూడు అత్తాడు చూడు.
అన్న నమస్తే.
అస్తే అస్తే అంత మంచిదేనా?
అన్న దానా కూర్చోను.
ఏందన్నా ఇంత లేట్ అయింది?
పెళ్లి చేసుకుంటే అన్ని ఉంటాయి అనుకుంటాం రా, కానీ బాధ్యతలు ఎక్కువ పెరుగుతాయి, బాధలు కూడా ఎక్కువనే వస్తాయిరా. సరే గవాన్ని ఎందుకు కానీ ఈ సమావేశానికి ఎందుకు పిలిచిర్రు చెప్పురి.
అన్న ఏముందే, థర్టీ ఫస్ట్ వస్తుంది, దావత్ చేయాలి, దాని గురించే పిలిచినామన్నా.
అవునన్నా, నువ్వే మాకు దిక్కు.
ఏమరో నేనే దిక్కంటారు, మీరు గిట్ల నన్ను నమ్ముకున్నారనుకో తూర్పుకు తిరిగి దండం పెట్టాలే. ఇంకో ముచ్చట చెప్పురి.
అవునరా సాయి, మనమన్నా అప్పుడో ఇప్పుడో పైసలు పట్టుకొచ్చినాం, అన్న ఎప్పుడన్నా పట్టుకొచ్చిండారా?
మరి ఏం చేద్దాంరా అన్న, ఏదైనా ఆలోచించు, ఎట్లా వేసి దావా చేద్దాం. మా నిన్నల్లో అయితే ఒక్క రూపాయి కూడా ఇయ్యరు. పోయిన సంవత్సరం అడిగితేనే మా అయ్య మొక్కలు ఇరుగుతాయి అన్నాడు.
అవురా, ఊళ్ళో మనం అంటే విలువ లేకుండా పోతుందిరా. ఏదో ఒక్కటి చేసి పైసలు సంపాదించుకోవాలి, దావతి ధూమ్ ధామ్ చేయాలి. మరి ఎట్లా? అదే పదండ్రా,
అన్నా ఎక్కడికన్నా?
బెల్ట్ షాపు నీలవ దగ్గరికి పోదాం. ఈ థర్టీ ఫస్ట్కు మందు ఉద్దరీయమని అడుగుదాం, పైసలు తర్వాత ఇద్దాం.
మంచినే ఉన్నది కానీ మరి నీళ్ళ విత్తు అంటావా?
అడిగైతే చూద్దాం, ఇట్ట తీసుకుందాం లేకపోతే లేదు, మళ్ళీ ఆలోచిద్దాం.
సరే అన్న పోదాంపా మనం.
పారి
బాయ్ వేదం, మేము వెళ్తున్నాం.
చిట్టి
అరే చిట్టి ఏంటిరా చిట్టి, నా పేరు వేద అని వీళ్ళు
అంటే నీ పేరు తెలియదు కదా, అందుకే చిట్టి అన్న.
పేరు తెలియకపోతే ముందు పేరేందా అని అడగాలి తెలియదా? సరే ఇంతకేం పని పైన వచ్చిర్రు?
ఆగురా, చిన్నపిల్లలతోటి ఎట్లా మాట్లాడానో నన్ను చూసి నేర్చుకోరి.
నువ్వేమన్నా టీచర్ వాళ్ళకి నేర్పడానికి? ఇంతకేం కావాలి?
నీలా ఉన్నదా చెప్పు.
అయ్యా నా దగ్గర నిలవలేదు.
ముందుగా నాడు వీడికెళ్ళి ఉద్దరు నా దగ్గర నడవాలి. ఇయ్యాళ్ళు ఇత్తా, పగలిత్తా, పొద్దుకిత్తా, ఇవన్నీ నా దగ్గర నడవాయి. పైసలు కొట్టు, కాటరు పట్టు, అంతే. నడు వీడికెళ్ళి. పూట గతి ఉండదు కానీ కాటరుగా అన్నట్టు కాటరు.
ఓ నీలావా, నీ సంగతి తర్వాత చెప్తాగు.
ఏంది నీలావా గట్లా అంటున్నావు? ఊరంతా నీ గురించే మాట్లాడుకుంటాంది.
ఏమని మాట్లాడుకుంటారు?
మంచికి మారిపోయారు, అడిగిన వాళ్లకు లేదనుకుంటా దానం చేసే గుణవంతురాలని అనుకుంటారు.
సరేగాని మీరు అందరు ఎందుకు వచ్చిర్రు?
అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది కదా.
అంటే నిన్ను బుట్టలెత్తారే అమ్మ.
డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తే నేనేం చేయాలి?
ఇంకా అర్థం కాలేదా? అల్లకే ఫ్రీగా మండియాలని అడుగుతారు. చూస్తే అర్థమైతే లేదా? తాగుబోతు ముఖాలు.
వేదా, నీకు ఇవన్నీ తెలివితేటలు ఎట్లా వచ్చినాయి? గింత కరెక్ట్గా ఎట్లా చెప్పినావు?
ఎందుకంటే మా బాబు కూడా మా అమ్మను పైసలు అవసరం అయితే ఇట్లానే పొంగిస్తాడు. తర్వాత మా మా అమ్మ పైసలు ఇస్తుంది.
ఓహో అట్లనా? మీరు తల కిందల తపస్సు చేసినా కానీ ఉద్దరం నడవది. బెల్ట్ షాపు నీలవ్వంటే ఏమనుకున్నావు? ఉత్తర దిక్కు తిరిగి పొరుగు దండాలు పెట్టినా కానీ ఉద్దరిచ్చు లేదు. నడవ నిడకాలి.